విచిత్రంగా ఉన్న ఆ ఖరీదైన పండు ఆ యువ వైద్యుడిని ఆకర్షించింది. విదేశాల్లో విస్తారంగా సాగవుతున్న విధానాల్ని అధ్యయనం చేసేలా చేసింది. వైద్యం నుంచి వ్యవసాయం వైపు అడుగులు వేయించింది. ప్రతికూలతల నడుమ పట్టుదలతో సాగిన ఈ ప్రయత్నం అరుదైన పండ్ల రకాల్ని పరిచయం చేసింది. జాతీయ ఉద్యాన పరిశోధనా కేంద్రానికే మొక్కల్ని సరఫరా చేసే స్థాయికి తీసుకుని వెళ్ళింది. ఆ పండు పేరే Dragon Fruit.
చావు బతుకుల మధ్య ఉన్నవారికి వైద్యంతో కొత్త జీవితం అందించటం డాక్టర్ కర్తవ్యం. విధి నిర్వహణలో అలవాటైన ఈ సవాళ్లు స్వాగతించే అభిరుచే కూకట్పల్లికి చెందిన యువ వైద్యుడు శ్రీనివాసరావును సాగువైపు నడిపించింది. మన దేశంలో అరుదుగా పండే డ్రాగన్ ఫ్రూట్ తోట ఏర్పాటుకు కారణమైంది. రెండు వేల పదిహేనులో ఓ శుభకార్యంలో శ్రీనివాసరావు మొదటిసారి డ్రాగన్ ఫ్రూట్ చూశాడు. పౌష్టిక విలువలు, ఔషధ గుణాలున్న ఈ పండుకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉండటం గుర్తించాడు. ఈ విదేశీ ఫలాన్ని స్వదేశంలోనే సాగు చేయాలని నిర్ణయించుకున్నాడు.
ఫస్ట్ టైం చూసినప్పుడు it was very attractive in shape. So cost చూసుకున్నప్పుడు it was like very expensive, two fifty rupees per fruit. అప్పటి వరకు ఎప్పుడు చూడలేదు అండ్ ఎట్లా ఉంటుందో తెలియదు. సో చూసి చాలా అట్రాక్ట్ అయ్యాం. అంత ఇంత కాస్ట్ ఫ్యాక్టర్ ఎందుకు ఉంది, ఎక్కడి నుంచి వస్తుంది అని చూసి ఎంక్వైరీ చేయటం జరిగింది టూ థౌజండ్ సిక్స్టీన్లో. టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో అసలు ప్లాంట్ ఎట్లా పెరుగుతుంది ఏంది అని రీసెర్చ్ చేయటం జరిగింది. దాని తర్వాత తర్వాత ఇక్కడ లోకల్గా ఉన్న అగ్రికల్చర్ సైంటిస్టులను కలవటం జరిగింది. కలిసినప్పుడు వాళ్ళు చాలా డిస్కరేజ్ చేశారు, ఇట్లా పెరగదు, కల్టివేషన్ is impossible in ఇండియాలో. సో తర్వాత we took as a challenge why.
Dragon ఫ్రూట్ను సాగు చేయడానికి ముందు పలు వ్యవసాయ, ఉద్యాన శాస్త్రవేత్తల్ని సంప్రదించాడు. దాదాపు అందరి నుంచి అతనికి ప్రతికూల సమాధానాలే వచ్చాయి. స్థానిక వాతావరణ, భౌగోళిక పరిస్థితుల వల్ల డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ పండించడం కష్టమని శాస్త్రవేత్తలు సూచించారు. అయినా సవాళ్లను స్వీకరించే నైజం శ్రీనివాసరావుని ముందుకు సాగేలా చేసింది. హవాయి, వియత్నాం, దక్షిణాఫ్రికా సహా దేశంలోని గుజరాత్, రాజస్థాన్, పశ్చిమ బంగా, తమిళనాడు, కేరళ, కర్ణాటకల్లోని డ్రాగన్ తోటల్ని పరిశీలించాడు. పాటిస్తున్న విధానాల్ని, సాగుకు అవసరమైన కీలకాంశాల్ని అధ్యయనం చేశాడు.
వియత్నాంలో పెరుగుతుంది, డెజర్ట్లో పెరుగుతుంది, సౌత్ ఆఫ్రికాలో పెరుగుతుంది, ఎందుకు ఇండియాలో ఎందుకు రాదు? వెన్ ఎంత ప్లాంట్ ఇంత అడాప్టబిలిటీ ఉన్నప్పుడు డెఫినెట్లీ పెరగాలి. అండ్ ఒక మనిషిని అంటే హ్యూ అంటే being a general physician, we see patients, ఐసీయూలో పేషెంట్స్ మనం ఆర్టిఫిషియల్గా ఒక రెండు మూడు నెలలు వెంటిలేటర్ పైన ఉన్న పేషెంట్స్ మనం we can artificially make them survive. But why can't ఇంత అడాప్టబిలిటీ ఉన్న ప్లాంట్ ఎందుకు మన క్లా మన క్లైమేట్కు చేయలేవని చెప్పి we took as a challenge in two thousand seventeen.
Srinivasarao ప్రారంభంలో మహారాష్ట్రలోని ఓ నర్సరీ నుంచి డ్రాగన్ మొక్కల్ని తెచ్చి సంగారెడ్డి జిల్లా అలియాబాద్ గ్రామంలోని వ్యవసాయ క్షేత్రంలో నాటాడు. రవాణాలోనే డెబ్బై నుంచి ఎనభై శాతం మొక్కలు చనిపోగా నాటిన మొక్కలు ఎదగలేదు. మొక్కల ఎంపికలో పొరపాటు చేసినట్లు గుర్తించిన ఈ యువ వైద్యుడు మేలైన వాటి కోసం వియత్నాంలోని సదరన్ హార్టికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పరిశోధకుల్ని సంప్రదించాడు. విస్తృత పరిశోధనల ఫలితంగా అందుబాటులోకి వచ్చిన డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్ని సేకరించాడు.
సో దీనికి ప్లాంటింగ్ మెటీరియల్ కోసం ఫస్ట్ అంటే ఫార్మ్స్, మహారాష్ట్రలో కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి. ఇనీషియల్గా అక్కడే స్టార్ట్ అయ్యింది ఇండియాలో. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ చాలా మిస్గైడెడ్ చేశారు మమ్మల్ని. ప్లాంటింగ్ మెటీరియల్ కాస్ట్గా అమ్మేసి అది ఇంటికి వచ్చి హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టే వరకు almost seventy eighty percent plants చనిపోయాయి. We started researching. Then we went to Kerala, Tamil Nadu, Maharashtra, Karnataka, Gujarat, Rajasthan and Calcutta. కలకత్తాలో కూడా there are lot of అంటే మనకి ఇంపోర్టెడ్ ప్లాంట్స్ సప్లై చేసే నర్సరీస్ అవన్నీ అక్కడ ఉన్నాయి. సో అక్కడ కూడా విజిట్ చేసాం.
వియత్నాంలో డ్రాగన్ ఫ్రూట్ సాగులో మెళకువలు నేర్చుకున్న Srinivasarao Philippines, Malaysia, Taiwan, Thailand, ఇజ్రాయెల్లోని వ్యవసాయ క్షేత్రాలను సందర్శించి నైపుణ్యం సంపాదించాడు. డ్రాగన్ సాగులో అత్యంత క్లిష్టమైన అంటుకట్టే విధానాన్ని నేర్చుకున్నాడు. మన ప్రాంతానికి అనుకూలంగా ఉండే Alice white, pink purple, cyan red వంటి ఎనిమిది రకాల మొక్కలతో సాగు ప్రారంభించాడు.
మొత్తం hundred forty varieties of plants ఉన్నాయండి డ్రాగన్ ఫ్రూట్లో. Hundred plus one forty varieties దాకా ఉన్నాయి. So technically we cannot bring them to India. So fruits మనం తీసుకుని రావచ్చు, సీడ్లింగ్ ఆరిజిన్. సో సీడ్స్ పెడితేనేమో మనకి ఫ్రూట్స్ ప్లాంట్స్ మొలిచేది కాదు. సో we learn that తైవాన్లో ఒక person is no training for grafting అని తెలిసింది. I went back to Taiwan. Taiwan వెళ్ళి అక్కడికి వెళ్ళి నేర్చుకోవడం జరిగింది. చైనాలో, తైవాన్లో they do grafting methods.
అలా రెండు వేల పదిహేడు నుంచి అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా డ్రాగన్ సాగును కొనసాగిస్తున్నాడు శ్రీనివాస్. ప్రతి మొక్కకు కోడ్ కేటాయించి పర్యవేక్షణ చేస్తున్నాడు. ఈ పంట తొలి కాపు రావడానికి రెండు నుంచి నాలుగు సంవత్సరాల సమయం పడుతుంది. కానీ వినూత్న విధానాలతో కేవలం ఎనిమిది నెలల వ్యవధిలోనే శ్రీనివాస్ తొలి దిగుబడి సాధించాడు.
డ్రాగన్ ఫ్రూట్ పంటకాలం జూన్ నుంచి అక్టోబర్ మధ్య ఉంటుంది. శ్రీనివాస్ ఆఫ్ సీజన్లోనూ దిగుబడి సాధించేలా పరిశోధనలు చేసి విజయం సాధించాడు. నవంబర్ నుండి జనవరి మధ్యకాలంలో మొక్కలకు విద్యుత్ దీపాల కాంతి అందించడం ద్వారా పంట అందివచ్చేలా చర్యలు తీసుకున్నాడు. ఆఫ్ సీజన్లో సాధించిన దిగుబడికి రెట్టింపు ధర సొంతం చేసుకుంటున్నాడు.
జూన్ నుంచి అక్టోబర్ వరకు దీని సైకిల్ యూజువల్లీ. ఆ సైకిల్లో four to five cycles of flowering fruiting జరుగుతుంది. Starts from June and ends by October November. Lighting induce చేయటం వల్ల మనం ఆఫ్ సీజన్ ప్రొడక్షన్ కూడా మనం చేస్తున్నాము from October November to March. So మనకి ఇది బై మిడ్ మార్చ్ వరకు అంతా కూడా అయిపోతుంది. ఏప్రిల్ మే జూన్ వరకు రెస్ట్ చేస్తే జూన్ న్యాచురల్ సీజన్ స్టార్ట్ అవుతుంది. సో దీనివల్ల థర్టీ పర్సెంట్ ప్రొడక్టివిటీ పెంచుకోవచ్చు. సీజన్లో మనకి టూ హండ్రెడ్ రూపీస్ పోతుందండి కేజీ. ఈ దీనివల్ల ఆఫ్ సీజన్ ప్రొడక్షన్ అది three hundred rupees four hundred rupees కూడా మార్కెట్లో అమ్మచ్చండి. చాలా డిమాండ్ ఉంది, ఎస్పెషల్లీ ఇన్ the Delhi market.
వ్యవసాయ క్షేత్రాన్ని పరిశోధన కేంద్రంగా మార్చిన శ్రీనివాసరావు డ్రాగన్ ఫ్రూట్ సాగుపై ఆసక్తి ఉన్న రైతులకు one stop for all solutions పేరిట సేవలందిస్తున్నాడు. సొంత తోటలో ఆధునిక పద్ధతుల్లో పెంచిన మొక్కల్ని అందిస్తున్నాడు. నాణ్యమైన దిగుబడినిచ్చే సాగు విధానాలపై శిక్షణ ఇస్తున్నాడు. ఉత్తమ ఫలితాలు సాధించేలా ప్రోత్సహిస్తూ సాగుకే సరికొత్త అర్థం చెబుతున్నాడు. ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈ యువ రైతు.